పరిపాలిస్తారు, ఒకరు లయింపచేస్తారు. ఈ మూడు క్రమాలు ఉన్నాయి. ఆ క్రమములో మన సనాతన ధర్మం నడుస్తుంది. అయితే ఈ ముగ్గురికి కూడాను ఒక శక్తి స్వరూపం ఉంటుంది. ఒకే శక్తి మూడు రూపాలుగా తయారైనటువంటి చరిత్ర చెప్తుంది మనకు. ఆ శక్తినే మనము సరస్వతి అంటున్నాం, ఆ శక్తినే లక్ష్మిగా భావిస్తున్నాం, ఆ శక్తినే జగదాంబ పార్వతీదేవిగా భావిస్తున్నాం మనం. ఈ మూడు శక్తులు మనకు అనుగ్రహంగా ఉంటాయి. తల్లి మాతృత్వము ఇప్పుడు మనం చేసేది అదే. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, మొట్టమొదటి శ్లోకం. అందులో మీరు లలిత సహస్రనామాలు ఏదైతుందో మొత్తం చదివి అక్కడ కూడా లేవు. అక్కడ మూడు ఉన్నాయి. శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనేటటువంటి ఈ త్రిమూర్తులకు ఈ మూడు నామాలు కరెక్ట్ ఉన్నాయి. శ్రీమాత అంటే సృష్టి, మహారాజ్ఞి అంటే పరిపాలించడం, శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే సింహాసనేశ్వరి అంటే నశింపచేయడం. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర సృష్టి స్థితి లయం ఎలాగైతున్నారో ఈ మూడు నామాలు కూడా అలాగే ఉన్నాయి. ఒకటి సృష్టి, అమ్మ అంటే సృష్టి, సృష్టికర్త. రాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత, అగ్నికుండ సంభూతమైనటువంటిది. అలా మనము ఏ దోషం చేసినా నశింపజేసేటటువంటిది. అలాంటి దేవికి మన భారతదేశంలో అద్భుతమైనటువంటి స్థానం ఉంది మన సనాతన ధర్మంలో. ఎందుకు స్త్రీకి స్థానం ఉంది అంటే మిగతా ఎక్కడైనా చూడండి, ఏ సంప్రదాయం తీసుకున్నా మన సనాతన ధర్మంలో ఒక స్త్రీకి ముఖ్యమైనటువంటి దర్శనం ఉంది, ముఖ్యమైన స్థానం ఉంది. మనం బ్రహ్మని తీసుకునండి, సృష్టికర్తను తీసుకునంటే సరస్వతి దేవిని ఎక్కడ పెట్టారు తెలుసా? బయట పెట్టలేదు. తన నాలుగు సింహ పైన అంటే నాలుక పైన ఉంచుకున్నాడు. సరస్వతి దేవి ఎక్కడుంటుందంటే బ్రహ్మ నాలుక పైన ఉంటుంది. ఇది మనకందరికీ తెలుసు. విష్ణుమూర్తి ఎక్కడ పెట్టుకున్నాడు స్త్రీని అంటే తన హృదయ స్థానంలో పెట్టుకున్నాడు, హృదయంలో పెట్టుకున్నాడు. శివుడు ఎక్కడ పెట్టుకున్నాడు స్త్రీమూర్తిని అంటే అర్ధనారీశ్వరుడు అంటే మీకు తెలుసు. అర్ధనారీశ్వరుడు అంటే సగ భాగాన్ని స్త్రీ రూపంగా, సగ భాగము పురుష రూపంగా ఉంటుంది. అంటే ఈ సృష్టిలో సగ భాగము స్త్రీ ఉంది, సగ భాగము పురుషుడున్నాడు. అదే ప్రకృత పురుష అనేటటువంటిది. అందుకే ఇది స్త్రీ లేకున్నా పురుషుడు లేకున్నా ఈ సృష్టిలో ఉత్పన్నం కాదు. అందుకు పరమేశ్వరుడు ఒక స్థానం అయితే ఆ స్థానం ఉండేటటువంటి శక్తే స్త్రీ శక్తి.
నాకు కన్ను ఉంది, కన్ను మీకు భౌతికంగా కన్ను కనిపిస్తుంది, కానీ కంటిలో ఉండేటటువంటి చూపు ఉండదు. ఆ చూపే శక్తి అమ్మవారు, కన్నే పరమేశ్వరుడు. ఒక పువ్వు ఉంది, పుష్పం ఉంది, ఆ పుష్పంలో ఉండేటటువంటిది పుష్పము శివుడైతే పుష్పములో ఉండేటటువంటి మకరందమే శక్తి. ఒక ఆకు మనకు కనిపిస్తుంది, ఆకు శివుడైతే ఆకులో ఉండేటటువంటి పచ్చదనం ఉంది చూడండి, అదే శక్తి, అదే పార్వతి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఆ శక్తి యొక్క స్వరూపం చెప్పుకుంటూ పోతే ప్రతి వస్తువులో శివశక్తి లేకుండా లేదు. అందుకే శంకరాచార్యులు మాట చెప్తారు, శివశక్త్యాయుక్తో యది భవతి సప్త ప్రభవితం అని చెప్తారు. ఎక్కడైతే శివశక్తి ఉంటుందో అక్కడనే శివుడు ఉంటాడు. ఎక్కడైతే శివశక్తి ఉంటుందో అక్కడనే ప్రాణం ఉంటుంది. ఎక్కడైతే శివశక్తి ఉంటుందో అక్కడే శివం ఉంటుంది. ఎక్కడ శివశక్తి లేదో అక్కడ శవం ఉంటుంది అనేటటువంటిది మన పూర్వీకులు అందించారు. అందుకే మనకు దేవి ఉపాసన మరియు భగవంతుని యొక్క ఉపాసన ఒక సనాతన ధర్మంలో చెప్పబడింది. అందుకే మన సనాతన ధర్మంలో మాతృత్వానికి చాలా గొప్ప శక్తి ఉంది. అందుకే ఎక్కడ పోయినా ఒక మాట చెప్తాం మేము, దేవునికి మీరు మొక్కండి మొక్కకపోండి తర్వాత మాట, అది మీ ఇష్టం. కానీ తల్లికి తండ్రికి గురువు మాత్రము తప్పకుండా దర్శించుకోవాలని చెప్తాం. తల్లిదండ్రులకి ఎందుకు దర్శించాలి అంటే, జన్మనిచ్చినటువంటి తల్లి మనకు చిన్నగున్నప్పటి నుంచి కంటికి ఎలాగైతే కన్ను రెప్ప కాపాడుతుందో అదే రీతిగా శిశువుకు ఆ తల్లి కాపాడుతుంది. అందుకే తల్లి తండ్రిని చూపిస్తుంది, తండ్రి గురువును చూపిస్తాడు, గురువు దైవాన్ని చూపిస్తాడు. అందుకు ఈ నాలుగు గుర్తు పెట్టుకుంటే చాలు. మీరు ఏ వేదాలు చదవక్కర్లేదు, ఏ శాస్త్రాలు చదవక్కర్లేదు, ఏ ఆగమాలు చదవక్కర్లేదు, ఏ మంత్రాలు చదవక్కర్లేదు. ఈ నాలుగు గుర్తు పెట్టుకున్నారనుకోండి, మన జన్మ ధన్యమైపోతుంది. ఒకటి, తల్లిని గుర్తు పెట్టుకోండి జీవితంలో. తల్లికి కంటి నీరు తేనివద్దు, తల్లికి ఇబ్బంది అయ్యే పనులు ఏది చేయొద్దు, మొట్టమొదటి సంకల్పించుకోవాలి. రెండవది, తండ్రికి ఎంత దుర్మార్గుడైనా ఉండవచ్చు, తల్లిదండ్రులు ఎంత మూర్ఖులైనా ఉండవచ్చు, కానీ వారికి సేవ చేయడమే మన కర్తవ్యం. వాళ్ళు ఎక్కడైనా ఉండండి, వాళ్ళు మంచి వాళ్ళు లేకపోయినా, వాళ్ళ గుణము బాగలేకపోయినా కానీ వారికి రుణపడి మనం ఉంటాం. అందుకే తల్లికి, తండ్రికి, అదే రీతిగా గురువుకు.
మీరు ఇక్కడికి వచ్చారు అంటే మీకు పుణ్యం లభ్యమవుతుంది, దానిలో ఏం డౌట్ లేదు. మీ లలిత సహస్రనామాలు చేయండి, యజ్ఞాలు చేయండి, అభిషేకాలు చేయండి, యాగాలు చేయండి, వ్రతాలు ఏమైనా చేయండి, దాని ద్వారా పుణ్యం లభ్యమవుతుంది. కానీ మీకు జ్ఞానం లభ్యం కావాలంటే గురువే కావాలి. గురువు లేకుంటే జ్ఞానం కాదు. దైవంతో మనకు పుణ్యం వస్తుంది. ఈరోజు రాముని మనం పూజిస్తున్నాం. అదే వ్యాసుడు లేకుంటే కృష్ణుడు లేడు. వ్యాసుడు చెప్పాడు కాబట్టి ఈరోజు మనం కృష్ణుడిని పూజిస్తున్నాం. ఈ వేదాలు మనకు ఉపదేశించింది భగవంతుని ముఖత వచ్చినటువంటి వేదాన్ని ఉపదేశించింది గురువులు. ఆ వేదం నుండి మనం చదువుతున్నాం. ఋషులు చెప్పారు కాబట్టి ఈరోజు మనం ఇక్కడ కూర్చొని లలిత సహస్రాన్ని మనం చదువుతున్నాం. ఆ ఋషులు చెప్పకుంటే లలిత అంటే ఎవరు, దేవి అంటే ఎవరు, దేవత అంటే ఎవరు మనకు తెలియదు. అందుకు దైవం ఎంత ముఖ్యమో మనకు ఋషులు గురువులు కూడా అంతే ముఖ్యము. ఈరోజు మనం ఇలా ఉన్నాము, సుఖ సంతోషంతో ఉన్నామంటే కారణము ఒక దైవము, ఒక గురువు. మన జన్మ రావడానికి తల్లి తండ్రి. అందుకు ఈ నాలుగు విషయాలు మనము నాలుగు స్తంభాలుగా మనం గుర్తించాలి. తల్లి, తండ్రి, గురువు, నాలుగోది దైవం. ఈ నాలుగు మనం ఎవరు ఏ కుటుంబంలో అయితే ఈ నలుగురు కరెక్ట్గా ఆచరిస్తారో ఆ కుటుంబంలో ఏ కొరత ఉండదు. అందుకని ఇలాంటి మన సనాతన ధర్మములో ఆధ్యాత్మిక చింతన చేయాలనే సదుద్దేశంతోనే పాపము కమిటీ సభ్యులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఇంకా ఇతర గ్రామస్తులు కావచ్చు, నిరంతరంగా శ్రమ తీసుకుంటున్న కార్యక్రమం అయితే మనకి ఈ శ్రమ వెనకాల మనకు తెలియదు ఏముంది. వచ్చి కూర్చుంటాం, వెళ్ళిపోతాం. కానీ ఎంత శ్రమ చేస్తే ఎంత చేయగలుగుతాం అనేటటువంటి ఆలోచన చేయాలి. ఎవరి ఇంటి గురించి చేస్తున్నారంటే కళ్యాణం, లోక కళ్యాణం గురించి చేస్తున్నారు. ఇది చేయడం ద్వారా వాళ్ళ ఇంట్లో కళ్యాణం కాదు, అది చేస్తే వాళ్ళ ఇంట్లో కళ్యాణం అయిపోతుంది. వాళ్ళ ఇంట్లో కళ్యాణం గురించి చేయట్లేదు, కానీ ఈ కృత చేసామనుకోండి ఇంట్లో కళ్యాణం అవుతుంది. కళ్యాణం కాలేదనుకుంటే మనకు ఆ పుణ్యం అనేది లభ్యమవుతుంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా మాతృమూర్తులకు దయతలిచి నేను చెప్పేది ఏంటంటే, పిల్లలకు మంచి సంస్కృతి సంస్కారం నేర్పండి, మన సనాతన ధర్మం గురించి చెప్పండి, తల్లి గురించి చెప్పండి, తండ్రి గురించి చెప్పండి, తాత గురించి చెప్పండి, మన పూర్వీకుల గురించి చెప్పండి, వాళ్ళకి దర్శనం చేసుకోమని చెప్పండి, మొక్కి అని ఇలాంటి మందిరాలు తీసుకుని రమ్మండి. వాళ్ళకు ఒక ఆధ్యాత్మిక చింతన ఏర్పాటు చేస్తే ముందు ముందు మనకు అదొక అలవాటుగా అయిపోతుంది. చూడండి, నడవనికి రాని వాళ్ళందరూ నడుచుకుంటూ వచ్చారు. ఒక 20-30 సంవత్సరాల పిల్లలు కనిపిస్తున్నారు ఇక్కడ, అంతా 60, 70, 80, 90 ఉన్నారు. ఎందుకు లేదు అంటే మనం బోధించట్లేదు.
రానన్నా వెళ్ళమంటే వచ్చేస్తారు. చిన్నగా ఉన్నప్పుడు వస్తారు. 20 సంవత్సరాల తర్వాత ఏ పిల్లలు ఏ పిల్ల వినరు మీరు చెప్పింది, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. 20 సంవత్సరాల వరకు మీ చేతులు ఉంటారు వాళ్ళు. ఆ 20 సంవత్సరాల వరకు వాళ్ళు దండించవచ్చు, మీరు బెదిరించవచ్చు, ఏదైనా చేయవచ్చు. వాళ్ళ కొట్టి దెబ్బలు కొట్టేనే తీసుకొని రావచ్చు. ఆ స్థితి తీసుకొని వచ్చామనుకోండి, చూడండి వృద్ధులు వచ్చారు, యువకులు లేరు. ఎందుకు లేరు అంటే మనం బోధించాం. వృద్ధులు నడవడానికి రాదు, కాళ్ళు నొప్పి పెట్టుకుని ఇంత దూరం వచ్చారు. కానీ 25-30 సంవత్సరాల పిల్లలు నాకు ఎవరు కనిపించట్లేదు. ఎందుకు అంటే ఆధ్యాత్మిక చింత అనేటటువంటిది యూత్ లోపల ఇప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు యూత్ లో వెళ్తేనే వచ్చే జనరేషన్ లో ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఈ ఆధ్యాత్మిక నిలబడుతుంది. ఇప్పుడు వీళ్ళు చేయలేదనుకుంటే వీళ్ళ పీరియడ్ అయిపోతుంది. చేసేవాళ్ళు కావాలి. నెక్స్ట్ వీళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు నిలబడి చేస్తున్నారు, నెక్స్ట్ చేసేటటువంటి వాళ్ళు కావాలి. ఏమున్నదిరా మనకు అక్కర్లేదు అనే వాళ్ళే ఉన్నారు. కానీ అలాంటిది కాదు. ఆధ్యాత్మిక చింతన ప్రతి ఇంటిలో ఒక విద్యావంతుడు తయారు కావాలి. విద్యావంతుడు అంటే చదువుకోవడం కాదు, సంస్కారవంతుడు కావాలి. అలాంటి సంస్కారం నేర్పిస్తారని ఆశిస్తూ వచ్చినటువంటి వారందరికీ కూడాను ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షం మరియు మా కార్యవర్గ సభ్యుల పైన ఆ భగవంతుని కృపా కటాక్షం ఉండాలని తెలియజేస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. శాంతి శాంతి శాంతి.